Silk Smitha ఈ పేరు సినీ ప్రేక్షకులకు బాగా సుపరిచితమే. తన అందచందాలతో మత్తు కళ్లతో మాయ చేసి స్పెషల్ సాంగుల్లో కనిపిస్తూ ఉండేది silk smitha. ముఖ్యంగా వాంప్ పాత్రల్లో ఎక్కువగా నటిస్తూ ఉండేది. ముఖ్యంగా అప్పట్లోనే తన బాడీ స్ట్రక్చర్తో అందరినీ ఆకట్టుకుంటూ ఉండేది. ఈమె క్రేజ్ ఎలా ఉండేదంటే ఏదైనా సినిమాల్లో నటించిందంటే చాలు ఖచ్చితంగా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేది. చాలా మంది సెలబ్రిటీలు సైతం ఈమె డేట్ల కోసం కూడా ఎదురు చూసేవారట. కానీ అతి తక్కువ సమయంలోనే మరణించిన silk smitha ఈమె జీవితంలో జరిగిన కొన్ని విషయాలు వింటే ఖచ్చితంగా కన్నీళ్లాగవు. అయితే ఇండస్ట్రీలోకి silk smitha అడుగుపెట్టిన తొలి రోజుల్లో నటీమణులకు మేకప్ వేయడానికి వెళ్లేదట. ఆ తర్వాత నటి కావాలనే కోరిక మొదలై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పండి చక్రం అనే ఒక తమిళ చిత్రం ద్వారా ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా ఈమె జీవితాన్ని మార్చేసింది. ఈమె అసలు పేరు విజయలక్ష్మి. ఈ చిత్రంలోని పాత్ర కోసం silk అనే పేరు బాగా రావటంతో సిల్క్ స్మితగా మార్చుకున్నారు. తన పదిహేడేళ్ల కెరీర్లోనే సుమారుగా నాలుగు వందల డెబ్బైకు పైగా చిత్రాల్లో నటించింది. silk smitha ఐటమ్ సాంగ్ కోసం ఎంతో మంది ప్రేక్షకులు చూడటానికి థియేటర్స్కు వచ్చేవారట. silk smitha హీరోయిన్స్ కంటే ఎక్కువ సాంగ్కి రెమ్యూనరేషన్ అందుకునేదట. ఇలా గ్లామర్ వరల్డ్లో తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్న silk smitha జీవితం ఒక్కసారిగా అర్ధాంతరంగా ఆగిపోయింది. హీరోయిన్ అవుదామనుకున్న ఇండస్ట్రీలోకి వచ్చి ఐటమ్ గర్ల్గా మిగిలిపోయింది. silk smitha అవకాశాలు తగ్గటంతో నెమ్మదిగా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టి చాలా నష్టపోయిందట. అలాంటి సమయంలోనే వ్యక్తిగతంగా కూడా లవ్ ఫెయిల్యూర్ వల్ల ఆమె చాలా కృంగిపోయిందట. అలా ఒకవైపు అప్పులు, మరొక వైపు ప్రేమ వైఫల్యంతో చాలా మానసిక క్షోభకు గురై డిప్రెషన్కు వెళ్లి పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై మూడున చెన్నైలోని తన ఇంట్లో ఫ్యాన్కు ఉరివేసుకుని మరణించిందట silk smitha. అయితే ఈమె మరణం పైన ఇప్పటికీ ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఒక స్టార్ హీరోతో ప్రేమలో పడి మోసపోవటం వల్లే మరణించిందని, మరికొంతమంది ఆర్థిక నష్టాల వల్లే ఆత్మహత్య చేసుకుందని ఇలా ఎన్నెన్నో కథలు వినిపిస్తూ ఉంటారు. కానీ ఇండస్ట్రీలో silk smitha మరణం మాత్రం మిస్టరీగానే మిగిలిపోయింది.